నమస్తే, సంగీత కిచెన్కి స్వాగతం. ఈరోజు మనము ఒక మంచి లడ్డు రెసిపీ చూద్దాము. ఇది మోకాళ్ళ నొప్పులకి, నడుము నొప్పికి రామబాణం లాగా పనిచేస్తుంది. బాలింతలకి రోజుకొకటి చొప్పున ఈ లడ్డు తినడానికి ఇస్తే పిల్లలకు పాలు ఇస్తే బాగా వస్తాయి. ఇంకా ఫ్యూచర్లో బాలింతలకి నడుము నొప్పి రాకుండా కూడా ఉంటుంది. వీటిని మేథి లాడు అంటారు. ఇవి ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. ముందుగా పావు కప్పు మెంతులు తీసుకున్నాను, అరకప్పు నెయ్యి తీసుకున్నాను. కొంచెం కరిగించుకున్న నెయ్యి తీసుకోవాలి. గ్యాస్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి ఈ మెంతులను వేసుకొని 1-2 నిమిషాలు లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. లోపట పచ్చిదనం ఏమైనా ఉంటే పోతుంది. ఇవి బాగా వేగిపోయాయి. వీటిని తీసి మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పొడి పట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని దాంట్లోకి ఈ మెంతి పొడి అంతా వేసేసుకోవాలి. వేసుకొని దీంట్లోకి అరకప్పు నెయ్యి, అంటే 50 గ్రాముల మెంతులకి 100 గ్రాముల నెయ్యి పోసి కలుపుకుంటున్నాను. ఈ గ్రాములలో చెప్తాను, ఇంకా కప్పుల కొలతలో కూడా చెప్తాను ఈ రెసిపీ మొత్తము. చూడండి, ఇలా కొంచెం కొంచెంగా వేసుకొని బాగా కలిపి దీన్ని ఇలాగే రోజు ఒకసారి కలుపుకుంటూ 4-5 రోజుల పాటు నానబెట్టుకోవాలి. అంటే ఈ నెయ్యిలో ఈ మెంతులు నానితే మనకి చేదు అనేది కొంచెం తగ్గుతుంది. నేను మూత పెట్టి 5 రోజుల పాటు అలానే రోజుకు ఒకసారి కలుపుకుంటూ పక్కన పెట్టేశాను. చూడండి, నెక్స్ట్ డే నేను కలిపి చూపిస్తున్నాను. ఇలాగే రోజుకొకసారి కలుపుకుంటూ మూత పెట్టి పక్కన పెట్టాలి. చూడండి, 5 రోజుల తర్వాత ఇలా ఉంది. ఇప్పుడు మనము లడ్డూలు తయారు చేసుకుందాము. నేను ఎండు ఖర్జూరాలను తీసుకొని లోపల సీడ్ తీసేసి ఇలా చిన్నగా కట్ చేసుకున్నవి 300 గ్రాములు తీసుకున్నాను. ఇలా కాకుండా మీకు మార్కెట్లో డ్రై డేట్స్ పౌడర్ కూడా దొరుకుతుంది, అది కూడా వాడచ్చు. ఈ లడ్డూలు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలన్నీ ఇప్పుడు మనం చూద్దాము. 750 గ్రాముల తురుముకున్న బెల్లం తీసుకున్నాను. 300 గ్రాముల ఎండు ఖర్జూరాలు కట్ చేసి తీసుకున్నాను. 1 టేబుల్ స్పూన్ వరకు సొంటి పొడి తీసుకోవాలి. అర టీ స్పూను ఇలైచీ పౌడర్ తీసుకున్నాను. 2 టేబుల్ స్పూన్ల గసగసాలు తీసుకున్నాను. 150 గ్రాముల నెయ్యి తీసుకున్నాను. 70 గ్రాముల ఎండు కొబ్బరి తీసుకున్నాను. అలాగే 300 గ్రాముల గోధుమ పిండి తీసుకోవాలి. 75 గ్రాముల బాదాము, 100 గ్రాముల గోందు, 25 గ్రాముల పిస్తా, 50 గ్రాముల వాల్నట్, 75 గ్రాముల కాజు, ఇంకా మనం ముందుగా నానబెట్టుకున్న మెంతులు, నెయ్యి కలిపిన మిశ్రమము.
వీటన్నిటిని నేను కప్పు కొలతలలో కూడా రాసి పెట్టాను చూడండి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని ఒక పెద్ద కడాయి పెట్టుకొని లో ఫ్లేమ్లో మనం కట్ చేసుకున్న ఖర్జూర పండ్లని ఇలా లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇవి కొంచెం మెత్తబడతాయి చూడండి ఈ విధంగా. ఇప్పుడు దీన్ని దింపేసి ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు అదే కడాయిలోకి ఒక కప్పు నిండా తురుముకున్న ఎండు కొబ్బరి తీసుకోవాలి. ఇది లో ఫ్లేమ్లో మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈ ఎండు కొబ్బరి ఎంత బాగా వేయించుకుంటే అంత ఎక్కువ రోజులు మనకు లడ్డు నిల్వ ఉంటుంది, లేదంటే ముక్కబట్టిపోతుంది. చూడండి, బాగా వేగిపోయాయి. ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. దీంట్లోకి మనం తీసుకున్న డ్రై ఫ్రూట్స్ ఒక్కొక్కటిగా వేయించుకుందాము. పావు కప్పు పిస్తాలని తీసుకొని వేయించుకోవాలి. లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి అన్నిటినీ. చూడండి, ఇవి బాగా వేగిపోయాయి. వీటిని ఒక పెద్ద ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు అదే నెయ్యిలోకి, అంటే ఇంకా కొంచెం నెయ్యి ఉంది కదా, దాంట్లోకి అరకప్పు వాల్నట్స్ కూడా వేసుకొని లో ఫ్లేమ్లో మంచిగా కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. అంటే మరీ ఎక్కువగా మాడిపోకుండా కొంచెం కలర్ మారేంత వరకు చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని కూడా అదే ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు అరకప్పు కాజులను కూడా తీసుకొని వేయించుకోవాలి. లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి అన్నీ కూడా. కొంచెం కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. చూడండి, ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకుందాము. అరకప్పు బాదం కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇవి పల్లీలు వేయించుకుంటే మనకు చిటపటలాడతాయి కదా, అలా మనకి వేగిన తర్వాత చిటపటలాడుతూ ఉంటాయి. అంతవరకు వేయించుకొని ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలాగే మనం తీసుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించుకున్న తర్వాత ఇప్పుడు అదే కడాయిలోకి 1-2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని, ఎడిబుల్ గమ్ అంటాము, గోందని అంటారు ఇక్కడైతే, అది తీసుకొని కొంచెం కొంచెంగా వేసుకుంటూ వేయించుకోవాలి నెయ్యిలో. లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే వేయించుకోవాలి. అప్పుడే మనకి మనం పాప్కార్న్ వేయించుకుంటే ఎట్లయితే వేగుతాయో చూడండి, మనం వేసినప్పుడు చిన్నగా ఉండి తర్వాత ఇలా బుగ్గలు బుగ్గలుగా అవుతాయి చూడండి ఇలాగా. ఇప్పుడు మనం వీటిని అటు ఇటు కదిలిస్తూ బాగా వేయించుకోవాలి. ఇవి బాగా వేగితేనే కరకరలాడుతూ ఉంటాయి, లేదంటే పండ్లకు అతుక్కుపోతూ ఉంటాయి. చూడండి, నేను అన్నీ వేయించుకొని ప్లేట్లోకి తీసేసుకున్నాను. కొన్ని కొన్ని వేసుకుంటూ వేయించుకోవాలి.
వీటన్నిటిని బాగా చల్లారనివ్వాలి. ఆ తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లోకి ముందుగా మనము వేయించుకున్న కొబ్బరిని పొడి చేసుకుందాము. చూడండి, ఇలా ఉంది. పొడి చేసిన తర్వాత ఒక పెద్ద ప్లేట్ కానీ ఏదైనా తట్ట లాంటిది కానీ తీసుకొని దాంట్లో వేసుకోవాలి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో ముందుగా మనము వేయించి పెట్టుకున్న గోందును కూడా గ్రైండ్ చేసుకుందాము. ఇది కొంచెం బరక బరకగా ఉంటుంది. చూడండి, ఈ విధంగా ఉంటుంది. గ్రైండ్ చేసిన తర్వాత మనం నేతిలో వేయించుకున్నాం కాబట్టి కొంచెం ఆయిల్ ఆయిల్ అనిపిస్తుంది. అదే మిక్సీ జార్లో మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసి మధ్య మధ్యలో ఆపుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ అన్నీ మనకు కొంచెం పలుకులు పలుకులుగా ఉండాలి, కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉంటుంది. ఇలా ఉంటే బాగుంటుంది. తినేటప్పుడు పంటి కింద ఆ పలుకులు తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది లడ్డు. ఇప్పుడు దీన్ని సేమ్ ప్లేట్లోకి వేసేసుకుందాము. అదే మిక్సీ జార్లోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఎండు ఖర్జూరాలను కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా గ్రైండ్ అయిన తర్వాత దీన్ని వేరొక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలాగే నేను మిగతా ఖర్జూరాలన్నీ గ్రైండ్ చేసుకున్నాను. చూడండి ఇలాగా. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని అదే కడాయి మళ్ళీ పెట్టుకొని ఈ కప్పు మెజర్మెంట్తో నేను 3 కప్పుల గోధుమ పిండి తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని వేసుకొని లో ఫ్లేమ్లో మంచి అరోమా వచ్చేంత వరకు వేయించుకోవాలి. ముందుగా మనము 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకున్నాం కదా, అది ఉంది, దాంట్లోనే కొద్దిసేపు వేయించుకోవాలి. ఆ తర్వాత 2 టేబుల్ స్పూన్ల గసగసాలు తీసుకున్నాం కదా, అవి కూడా వేసుకొని వేయించుకోవాలి. ఈ పిండిలో వేసి వేయించుకుంటే అవి వేగిపోతాయి. ఈ గోధుమ పిండి కొంచెం వేగి కమ్మని వాసన వచ్చేటప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మెంతి పొడి నెయ్యి కలుపుకొని పెట్టుకున్నాం కదా, అది దీంట్లో వేసి బాగా కలుపుతూ మంచిగా వేగేంత వరకు ఇలా అంతా కలిసేటట్టుగా ఒత్తుకుంటూ ఉండలేమి లేకుండా బాగా వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో మాత్రమే వేయించుకోవాలి. చూడండి ఇలాగా. ఈ రెసిపీని ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేసి చెప్పండి.
ఈ లడ్డు చేసే ప్రాసెస్లో ఈ పిండి మనం వేయించుకునేటప్పుడు మాడిపోకుండా చూసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ లో ఫ్లేమ్లో మాత్రమే వేయించుకోవాలి. మనకు ఒక 6-7 నిమిషాల పాటు టైం తీసుకుంటుంది. నేను మధ్య మధ్యలో నెయ్యి పోసుకుంటూ ఇలా అక్కడే నిల్చొని లో ఫ్లేమ్లో కలుపుతూ మరి వేయించుకున్నాను. చూడండి, లాస్ట్లో మనకి ఇలా ఉంటుంది. బాగా వేగిపోయిన తర్వాత ఈ గోధుమ పిండి మెంతుల మిశ్రమం అనేది ఇలా ఉంటుంది. అంతవరకు మనం వేయించుకోవాలి. ఈ గోధుమ పిండి మెంతుల మిశ్రమం అంతా బాగా వేగి కలర్ చేంజ్ అయ్యి కమ్మని వాసన వస్తుంది. ఇప్పుడు దీంట్లోకి మనము ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఎండు ఖర్జూరాల పొడి వేసుకొని కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇది అంతా కలిసి కొంచెం పొడి పొడిలాగా అవుతుంది. అంతవరకు మనం వేయించుకోవాలి. చూడండి, ఇలాగా అంతా బాగా వేగిపోయి పొడి పొడిలాడుతూ ఉంది కదా. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసి మనము ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్, గోందు ఆ మిశ్రమం ఉంది కదా, దాంట్లోకి ఈ పిండి అంతా వేసేసుకోవాలి. కొంచెం చల్లారిన తర్వాత అంతా ఇలా ఒకసారి కలుపుకోవాలి. కొంచెం రుద్దుతూ ఈ ఉండలు లేకుండా మనం వేసుకున్న మిశ్రమాలన్నీ కలిసేటట్టుగా ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఈ రెసిపీకి మొత్తం నేను నెయ్యి పావు కిలో నెయ్యి వాడాను. ముందుగా మనము మెంతులు నానబెట్టడానికి 100 గ్రాములు తీసుకుంటే ఇవన్నీ వేయించుకోవడానికి 150 గ్రాముల నెయ్యి తీసుకున్నాను. ఇది లాస్ట్లో ఇంత మిగిలితే నేను ఈ బెల్లం కరగబెట్టుకోవడానికి ముందుగా నేను నెయ్యి పోసుకొని ఈ బెల్లాన్ని అంతా కరిగించుకుంటున్నాను. చూడండి, బెల్లము ఇలా కొంచెం కరిగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు సొంటి పొడి తీసుకున్నాం కదా, అది ఇప్పుడు దీంట్లో వేసేసుకోవాలి. అలాగే అర టీ స్పూను ఇలైచి పౌడర్ తీసుకున్నాం కదా, అది కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలిసిన తర్వాత మనకు ఇలా లిక్విడ్ లాగా వచ్చి కొంచెం పెద్ద పెద్ద బబుల్స్ వస్తున్నాయి కదా. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ బెల్లం లిక్విడ్ని ఈ మిశ్రమంలో పోసుకొని అంతా గరిటె పెట్టి కలుపుకుంటూ కొద్ది కొద్దిగా వేసుకుంటూ అంతా కలుపుకోవాలి. నేను తీసుకున్న పదార్థాలన్నిటికీ నేను తీసుకున్న ఈ బెల్లం పాకం కరెక్ట్గా సరిపోయింది. నేను 750 గ్రాముల బెల్లం తీసుకున్నాను. ఇది నాకు కరెక్ట్గా సరిపోయింది. మీరు కనుక స్వీట్ తక్కువ తినాలి అనుకునేవారైతే కొంచెం తగ్గించి వేసుకోండి. ఒక 100 గ్రాముల వరకు తగ్గించి కూడా వేసుకోవచ్చు.
methi laddu కొంచెం చేదుగా అనిపిస్తుంది అప్పుడు. ఇలా లడ్డు తయారు చేసుకొని మీరు స్టోర్ చేసుకుంటే నెల రోజుల వరకు కూడా ఫ్రెష్గా ఉంటాయి. ఈ లడ్డూని రోజుకొకటి చొప్పున తింటే మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, నడుము నొప్పి అన్నీ తగ్గిపోతాయి. మా సైడ్ అయితే బాలింతలకి ఖచ్చితంగా 3 నెలల వరకు ఈ methi laddu రోజుకొకటి చొప్పున అలా తినిపిస్తూ ఉంటారు. చూడండి, అంతా బాగా కలిసిపోయిన తర్వాత పెద్ద నిమ్మకాయ సైజ్ అంత లడ్డూలు చేసుకోవాలి, మరీ పెద్దగా చేయకూడదు. చూడండి, ఈ సైజులో ఉంటే కరెక్ట్గా సరిపోతుంది. మనం షాప్లో కొనుక్కున్నా కానీ ఇంతే సైజులో ఉంటాయి మనకి లడ్డూలు. ఈ methi laddu బయట మనము స్వీట్ షాప్లో కనుక కొనాలి అనుకుంటే ఒక కేజీ 800 వరకు ఉంటుంది. నేను తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నిటికీ నాకు 2 కిలోల methi లడ్డూలు తయారయ్యాయి. మీరు లడ్డూలు కట్టేటప్పుడు మిశ్రమం కొంచెం డ్రైగా అనిపిస్తే 1-2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో మళ్ళీ కొంచెం వేడి చేసుకొని ఆ తర్వాత మళ్ళీ లడ్డూలు చుట్టుకోవచ్చు. చూడండి, ఈ విధంగా అన్నీ నేను చుట్టేసుకొని చల్లారిన తర్వాత హెయిర్ టైట్ డబ్బాలో పెట్టి స్టోర్ చేసుకున్నాను. Thank you for watching video.